Hello friends, welcome to Rider mallesh A to Z.
Balamani muchatlu.
Balamani muchatlu. So friends, మేమైతే ఇవాళ బుక్స్ తెచ్చుకోనికే పోతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో పిల్లల బుక్స్ తీసుకోవడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకొక పది రోజులు అయితే పిల్లలకు స్కూల్స్ స్టార్ట్ అవుతాయి కదా.
స్కూల్ పది రోజులు కాదు, ఎనిమిది రోజులు ఉంది.
ఎయిట్ డేస్ లో స్కూల్ స్టార్ట్ అవుతాయి. సో మా జానవి అయితే ఇంకా రాలేదు, స్నానం చేయలేదు, అందుకే తీసుకుపోతలేను. మా గాయత్రి పొద్దున్నే స్నానం చేసుకుంది, తీసుకుపోతున్నా.
నేను ఎప్పుడో చేసేసిన.
బుక్స్ తీసుకొని రిటర్న్ అవుతాం, ఓకేనా? సో హాయ్ ఫ్రెండ్స్, సో ఎవరెవరు ఏ క్లాస్కి పోతురో కింద కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? ఏ క్లాసు, ఏ స్కూల్ చదువుతురు, ఏ మీ ఏరియా, ఇవన్నీ కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్?
ఏ స్కూలు, ఏ సెక్షన్?
తప్పకుండా కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్లు చదువుతాం, ఓకేనా? మా పిల్లలతో నేను చదివిపిస్తా.
నేనే చదువుతా, నేను చదువుతా.
మా గాయత్రి చదువుతానంట. ఏవో గాయత్రి ఫ్రెండ్స్ ఎవరెవరు ఉన్నారో అందరూ తప్పకుండా కామెంట్ పెట్టండి. అట్నే మా జానవి ఫ్రెండ్స్ ఎవరున్నారో అందరు కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? మా ఛానల్ లక్ష మంది సబ్స్క్రైబర్లు క్రాస్ అయిపోయింది. So thank you, thank you so much. Within two three మంత్స్లా, రెండు నెలల మా ఛానల్ లక్ష మంది క్రాస్ అయిపోయారు, ఓకేనా? Thank you. So మా ఛానల్ని చాలా బాగా ఆదరిస్తారు మా బాలమణి ముచ్చటని, ఇంకా ఇట్లనే ఆదరించండి. మా ఛానల్ తొందరగా ఇంకొక లక్ష సబ్స్క్రైబర్లు క్రాస్ అని చెప్పేసి కోరుకుంటున్నా ఫ్రెండ్స్, ఓకేనా? కామెంట్ మాత్రం మర్చిపోకండి, తప్పకుండా కామెంట్ చదివిపిస్తా, చదువుతాం
ఎస్, రేపు రేపు ఈ వీడియో రేపు వీడియోలో చదువుతాం.
రేపు వీడియోలో. స్కూల్ నేము, మీరు ఏ క్లాస్ పోతురు తప్పకుండా మెన్షన్ చేయాలి. మీ ఏరియా ఇట మెన్షన్ చేయాలి.
మీ ఏరియా, మీ పేరు, మీ పేరు మెయిన్. ఫ్రెండ్స్, మేమైతే ఎప్పుడే స్కూల్ గల్లీలోకి వచ్చేసినాం. వచ్చేసింది మా స్కూల్, వచ్చేసింది. ఇదే మా స్కూల్.
సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే బుక్కులు తీసుకున్నాం. సో బుక్కులన్నీ తీసుకొని ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటున్నాము, ఏ ఏ బుక్లు వచ్చినాయి, ఏ ఏ రాలేవు అనేది. ఇగో ఇవి మా గాయత్రి బుక్కులు, ఇవి వచ్చేసి మా జానే బుక్కులు. మెయిన్ మా జానే బుక్కులు చెక్ చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ ఇట బుక్స్ అన్నీ ఓడగొట్టి నాకు స్కూల్ వాళ్ళు బుక్స్ ఇవ్వలేరని చెప్పింది. సో అందుకని ఆమె బుక్సే సపరేట్గా చెక్ చేస్తున్నా, అన్నీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటున్నాం. స్కేల్ స్కేల్ వచ్చిందా? ఇగో స్కేల్ వచ్చింది. టెక్స్ట్ బుక్స్ వచ్చేసినాయి, నోట్ బుక్స్ అన్నీ వచ్చేసినాయి. యాక్టివిటీ ఫోల్డర్ ఏది చెయ్యి ఒకసారి.
యాక్టివిటీ ఫోల్డర్ వచ్చినాయి,
యాక్టివిటీ ఫోల్డర్, యాక్టివిటీ ఫోల్డర్ వచ్చినాయి.
రెండు వచ్చినాయి.
స్కేల్ వచ్చింది, యాక్టివిటీ ఫోల్డర్ వచ్చింది, ఎగ్జామ్ ప్యాడ్స్ ఇవి, ఎగ్జామ్ ప్యాడ్స్ ఇవి, ఎగ్జామ్ ప్యాడ్స్ ఇవి, ఎగ్జామ్ ప్యాడ్స్. ఇదేం బ్యాగ్ ఏంది అది?
మామూలు లాంగ్ బ్యాగ్.
సో ఫ్రెండ్స్ ఫైనల్గా బుక్కులు తీసేసుకున్నాం. ఇది మా జానవి బుక్కులు, ఇది మా గాయత్రి బుక్కులు. మా గాయత్రి బుక్కులు ఇంకా సగం రాలేవు. పెట్టు బరువైతున్నా నడు. అట్టనే పెట్టాలి, అట్టలు గిట్ట తర్వాత తీసుకుందాం సరేనా? అట్టలు కొనుక్కొచ్చుకోవాలి కదా, అట్టలు కొనుక్కొచ్చుకున్నాక అట్టలు వేయాలి. ఇక పైన పెట్టేసి ఇంకా మీకు కాదు బ్యాగులు కొనుక్కొని, బ్యాగులు, షూజు, సాక్సులు, అట్టలు, స్టాప్లర్స్, పిన్స్ ఇవన్నీ స్టేషనరీ కొనుక్కోవాలి ఫ్రెండ్స్.
స్టాప్లర్ ఉన్న పిన్లు ఉన్నాయి
ఇవన్నీ స్టేషనరీ కొన్నాక మళ్ళీ వీళ్ళకి ఏమేమి బుక్లు వచ్చినాయి ఏందనేది మళ్ళీ ఒక్కటి మొత్తం క్లియర్గా ఒక వీడియో ఇస్తా. లంచ్ బాక్సులు లంచ్ బాక్సులు బ్యాగులు, బుక్కులు, పెన్సిల్స్, ఎరేజర్స్ ఇవన్నీ మళ్ళీ షాపింగ్ చేయాలి మేము.
పోయినసారి లెక్క.
Okay friends, bye.
Bye friends.
ఇట్లా ఇట్లా ఇగో ఇదే నీ స్కూల్. ఇప్పుడు స్కూల్కి పోవాలి ఇప్పుడు, సరేనా? పోతావా స్కూల్కి? ఇక్కడ ఇక్కడ మాది రింగ్ బస్ మేడం, పైనుంచి. ఏమో బుడ్డామని స్కూల్లో జాయిన్ చేయడానికి వచ్చినాం. ఇగో మా తమ్ముని పాప, మా చిన్నామె. ఇగో ఇగో ఇదే నీ స్కూలు. పోతావా స్కూల్కి? రోజు పోవాలి మళ్ళా, ఒక్కరోజు దుమ్మా కొట్టొద్దు. దుమ్మా కొడతావా? సో ఇదే ఫ్రెండ్స్ స్కూలు, నవోదయ స్కూల్ మా ఇంటి దగ్గరనే ఉంటుంది. సో నడుచుకుంటూ పోవచ్చు, నడుచుకుంటూ రావచ్చు. సో అందుకే దగ్గర స్కూల్లో జాయిన్ చేసినాం. నీ పేరేం పేరు చెప్పిందా? ఇక వీడియో ఎక్కడ, ఏం పేరు నీ పేరు? ఇక్కడ చూసుకుంటే నీ పేరేం పేరు చెప్పు. నీ పేరేం పేరు చెప్పు. Manvitha, Manvitha. So nursery class joining అయిపోయింది. సో ఇప్పుడు బుక్స్, డ్రెస్సులు తీసుకొని ఇంటికి పోదాం. డ్రెస్ వేసుకుంటావు నువ్వు?
నీ బుక్
ఆ కాటన్ డబ్బులే ఖాళీ ఉంటే తీసుకోవాలి, పే చేసుకుని అయిపోతుంది.
చదువుతావా, మోస్తావా? బ్యాగ్ చేయిస్తావా?
మళ్ళీ లాగేసుకుంటా.
వచ్చా ఏబిసీలు వచ్చా? రాస్తున్నా ఇంట్లో.
వన్ టూ త్రీ టెన్ వరకు వచ్చు. One two three. ఏం చేస్తారు ఇంతటి? గీస్తావా? ఇగో పెన్సిల్
కలర్స్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క.
పొడగొట్టొద్దు సరేనా? మంచి దాచిపెట్టుకోవాలి. ఇవన్నీ నీవే బుక్కులు. చించాంగ్.
ఇది కావాలా?
అబ్బో
తీసుకున్నట్టు కాదు, నువ్వు మంచిగా చదువుకోవాలి, ఏబీసీ మంచిగా రాయాలి, లేకపోతే నేను మళ్ళీ తీసేసుకుంటా రిటర్న్. ఓకేనా? మంచిగా వస్తా స్కూల్కి, మంచిగా వచ్చి మంచిగా రాసుకోవాలి. ఓకేనా? అలా అయితేనే నీ దగ్గర ఉంటాయి నీ బు నీ బ్యాగు నీ బుక్.
ఏమేం బరువు అవుతుందా? నడు, షూస్ కొనుక్కోవాలి. షూస్ కొనుక్కుందామా? అయ్యా అయ్యా ఆగు, మీరే పడతా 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 బరువుంది బ్యాగు. వెనకకి వెనక పోతుందిరా. ఇగో రోజు వేసుకున్నా, రోజు రావాలి స్కూల్కి, సరేనా? ఇన్నే దుకాణం చూడు, ఇగో ఇన్నే కొనుక్కో. సో ఓకే ఫ్రెండ్స్, మా జాయినింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బుక్కులు తీసుకున్నాం, డ్రెస్సులు తీసుకున్నాం, ఇక ఇంటికి పోతున్నాం. జాయినింగ్ ట్వెల్త్ రోజు, ఇక ట్వెల్త్ రోజు స్కూల్ పంపిస్తాను. ఏ బాలమని వచ్చే బడి వే బడి వేయటామె.
అరపాకులేను ఏ బ్యాగ్ ఎక్కడి?
ఇగో ఆమె అందులో అవి ఇచ్చిర్రు పెన్సిల్స్, అవి ఏమంటది
ఆ.
ఎవ్వరికి ఇయ్యలేను పెన్సిళ్ళు.
నాకే పెన్సిల్, గాయత్రి అక్క జానక్కకే పెన్సిల్.
ఇదేంది కవరా?
చూపి నీ బుక్స్ ఏమున్నాయి చూపి పెద్దమ్మకు. డ్రెస్సు డ్రెస్ ఇటు ఎత్తుకొచ్చిన. ఇక కూర్చో, నీ బుక్కులు చూపి. ఇక ఇగో డోరేమాన్ కావాలంట, డోరేమాని డోరేమాని అంటుంది. చించాంగ్
అబ్బో, ఏదో ఒకటే డ్రెస్ ఇచ్చిర్రు.
ఒకటే అంటే నాకు
ఆ.
వైట్ డ్రెస్ ఉందా?
లేదు, ఒకటే అంటే ఇక మొత్తం మనకు
కాదు మరి ఇక రోజు ఇది వేస్తే
పేరు కావాలంటే ఇంకోటి తీసుకోవాలి ఇక, ఎయిట్ హండ్రెడ్ ఇంకోటి.
బెల్ట్ ఇయ్యలేరు మరి.
బెల్ట్ అది ఏందే బెల్ట్ వేసుకుంటా? డ్రెస్ వేసుకుంటా?
ఒకసారి డ్రెస్ వేద్దాం.
డ్రెస్ వేసుకుందిరా, స్కూల్ డ్రెస్.
అరే ఎక్కడ సుత్త తిరుగుతున్నావు, ఇలా చేయబెట్టు.
ఓ అమ్మో, ఎందుకన్నా బుక్స్ చూడు.
ఇప్పుడు అంతా చదవాలి. ఇప్పుడు కలెక్టర్ అమ్మ, కలెక్టర్ అమ్మ చదువుతుంది ఇవన్నీ.
పైసలు
లిటిల్ స్ప్రింగ్స్.
అబ్బో వేస్తావా ఇవి నువ్వు కలర్స్?
పెద్ద అయిందా షర్టు?
ఏం కాలేదు.
ఏం పక్కకు ఉంది.
జర దొడ్డు అయితే ఫస్ట్ డే రోజు ఎంత ఏడుస్తా.
ఏమేడో ఏడుస్తావా మమ్మీ నువ్వు? ఏడవవు కదా,
నేనైతే పంపించాను, పెద్ద పంపించాను.
నేనే తీసుకుపోయి తీసుకొస్తా. మా జానవికి ఉంటుండే చిన్న డ్రెస్సు.
మా డాడీ ఏమో ఇప్పుడు వేయకమ్మా ఇప్పుడు వేయకు అంటున్నాడు.
నాలుగేళ్ళు ఇంక ఇప్పుడు వేస్తారు అసలు. ఇంకా మీరు లేట్ చేసిరు అసలు.
అసలు లాస్ట్ ఇయర్ వేసేది
అసలు లాస్ట్ ఇయర్ వేసేది ఉండే మీరు.
లాస్ట్ ఇయర్ వేసేది డాడీ, లాస్ట్ ఇయర్ వేసేది అంటే తింటాదిరా తింటాది అంటున్నాడు.
తినబెట్టాలి కదా తీసుకుపోయి స్కూల్ పోయి ఇంటికి తీసుకురావద్దు ఇక. ఇంటికి తీసుకొస్తే ఏడుస్తుంది స్కూల్. ఏ చోట
బాబాయ్ పిలుపు వచ్చిండు చూడు, బాబాయ్ వచ్చినట్టు.
స్కూల్ పోవట్టే ఇక మాన్విత.
ఎంత సైడ్ కటే
ఇగో షూస్ కొనుక్కోవాలి, సాక్స్ కొనుక్కోవాలి.
బ్యాగ్ వద్దా ఇక? బ్యాగ్ అది ఆగుతుందా?
అదే బ్యాగ్ ఇక.
ఇదే బ్యాగ్ ఉండని ఆమెకు చాలు ఇదే.
ఇప్పుడు టై కూడా ఇచ్చేసారు ఏమన్నా?
స్కూల్ పోవాలి ఇక.
చూస్తాం పోయేటప్పుడు అన్ని చూస్తాం, చూసినాం ఇద్దరిని చూసి చూసే గీడున్నాం.
ఫస్ట్ రోజు ఉంటుంది కథ. ఇగో ఈమెను చూసినాము, ఇగో ఈమెను చూసినాము. ఇక మా జానవి అయితే ఒక్కటే ఏడుస్తుండే.
ఏ ఏడకపోతుండే జానవే ఏడకపోతుండే, ఈ గీమెనే ఇద్దరు ఏడవలేరే.
ఎవరు ఏడ్చేది? ఈమెనా? ఈమె ఏడుస్తుండే, ఫుల్ ఏడ్చేది.
ఇదేంటిది?
అక్కడ పెట్టాను చూడు.
ఇగో ఇటు చూడు, మా ఫోటో ఇస్తే. ఇగో ఇటు చూడు, ఇగో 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 ఇటు
అబ్బో
అవి
నా సైడ్ చూడు.
టెక్స్ట్ బుక్స్ అన్ని ఒక దాంట్లో
ఇంటికే ఇట్లా దువ్వు మంచిగా.
ఫస్ట్ ఇవి తెద్దాం.
ఇగో rhymes book,
rhymes కాదు rhymes.
rhymes, little princess nursery school. ఇగో వన్ టూ త్రీ వీటి ఇచ్చిరా.
అవి అన్నీ అలానే వస్తాయి టెక్స్ట్ బుక్స్. అవి ఆగు జర రైసు.
బాగా వేసుకో.
ఏడు వద్దు మళ్ళీ స్కూల్కి పోయినాక సరేనా?
అయ్యో అయ్యో
జరు ఇటు జరు, నువ్వు జరు ఇటు బాగా చెప్పు. పో స్కూల్ పోయిగా, ఇందాక పోయినా కదా అడిగో పోయిగా.
నువ్వు ఒక్కదాన్నే మళ్ళా
అది బరువు అవుతుంది వెనకాల.
బరువైతుంది పాపం, ఎట్లా మోస్తుంది ఏమో ఇక పోయేటప్పుడు. ఇక అమ్మ తీసుకుపోయి తీసుకురావాలి ఇక బ్యాగ్ని.
నువ్వే.
ఇక బాయ్ చెప్పిడా, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఇటు
అవి అన్నీ అట్లా వీకొద్దు, ఊసిపోతాయి, టీచర్ కొడుతుంది.
టీచర్ కొడుతుంది.
ఊసిపోతే టీచర్ కొడుతుంది బానా.
ఊసిపోతాయి, టీచర్ కొడుతుంది.
మమ్మీ మమ్మీ బర్త్డే రోజు.
తొడిపాశం పెడతా టీచర్.
బీటెక్ చేస్తుంది.